అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ చింతాడ రవికుమార్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క అవుట్సోర్సింగ్ అలాగే ఈ యొక్క కాంట్రాక్ట్ బేసిక్ ఉన్నటువంటి వ్యక్తుల్ని తొలగించడం జరుగుతుంది ఎమ్మెల్యే కూన రవికుమార్ గారని ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు నిజమైతే మాత్రం చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా వ్యక్తులని టార్గెట్ చేయడం అన్నది అది తప్పండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఎంప్లాయీస్ సుమారుగా ఒక 5 నుంచి 10,000 రూపాయలు తెచ్చుకునేటువంటి ఎంప్లాయీస్ తీసేయడం వల్ల పెద్దగా ఒరిగేది కూడా పార్టీకి ఏమి ఉండదు, ఎటువంటి లాభం కూడా పార్టీకి ఉంటుంది, ఇంకా నష్టమే ఉంటుంది పార్టీకి. అది కోనరావు గారి దృష్టికి వెళ్ళిందో లేదో, లేకపోతే మరి ఆయనే చర్యలు తీసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ అలాంటి చర్యలు మాత్రం అది సమర్థనీయం కాదండి. గౌరవనీయ కూన రవికుమార్ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఎంప్లాయీస్ మీద కక్షపూరితంగా ముందుకు వెళ్లకుండా మంచి పరిపాలన అందించాల్సిందిగా నా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన అండి.